నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రాహుల్ విజ్ఞాన్ విద్యాలయంలో హిందీ దివాస్ వేడుకలు, అంబరాన్నంటిన సంబరాలు. ప్రపంచంలో రెండవ స్థానం దక్కించుకున్న అత్యధికులు మాట్లాడే హిందీ భాషని అందరూ నేర్చుకోవాలి. ప్రిన్సిపాల్ వర్మరాజు మరియు వైస్ ప్రిన్సిపాల్ ఎంవిఎల్ నరసింహారావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల రాహుల్ విజ్ఞాన్ విద్యాలయంలో ద్వితీయ భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం ప్రధానాచార్యులు జి వర్మరాజు, ఉప ప్రధానాచార్యులు ఎంవిఎల్ నరసింహారావు హిందీ భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆ భాష యొక్క గొప్పతనాన్ని వివరించారు. హిందీ భాషా సాహిత్యంలో విశేష సేవలు అందించిన ప్రేమ్చంద్, తులసీదాస్, కబీర్దాస్, రహీందాస్, మీరాబాయి మొదలైన కవుల వేషధారణలో విద్యార్థులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. హిందీ హెచ్ఓడి వి శ్రీధర్ బాబు, హిందీ టీచర్లు P Chaitanya, Shri why Sandhya, P Rajeshwari ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. హిందీ దివాస్ని పురస్కరించుకొని మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల వ్యవస్థాపకులు doctor DN Kumar, doctor ప్రతిభ, ఈడి శాస్త్రి, ఉపాధ్యాయ బృందం విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో yes Sunitha, P Ramadevi, SK Usman, D Raja, B Kranthi Kumar, Anand, M Sunitha, D Lavanya, CH Swathi, Jyothi, Tirumalarao, Paparao, ద్వితీయ భాష ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వి శ్రీధర్ బాబు, హెచ్ఓడి హిందీ టీచర్లు P Chaitanya, Shri why Sandhya, P Rajeshwari మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
के गुरु प्रसिद्ध संत स्वामी श्याम रामानंद थे। का नाम कमाल था और पुत्री का नाम कमाली। कबीर का निधन 1518 ईस्वी में हुआ था। धन्यवाद।
पापाराव साहब को भाषण देने के लिए।
Importance of that language. So we have to focus and try to learn Hindi. And I appreciate the Department of Hindi within a short period in conducting very well. Very good, sir. Sridhar garu, keep it up. And <clears throat> lack of time, we have very short time. So our remaining program will be continued by Department of Hindi. Thank you, sir.
Thank you so much, sir.
Hindi దినోత్సవ శుభాకాంక్షలు. అది ప్రత్యేకంగా హిందీ డిపార్ట్మెంట్కి కూడా షార్ట్ పీరియడ్ ఒక్కరోజే, అంటే నిన్న మధ్యాహ్నం నుంచి తయారు చేశారు, సాయంత్రం బ్రేక్ తర్వాత డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేశారు. తక్కువ పీరియడ్లో చేయటం అనేది. కాబట్టి మీరు ఇక్కడ హిందీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు ఇవాళ ఎందుకు హిందీ దినోత్సవం చేసుకుంటున్నారు, అవన్నీ జాగ్రత్తగా వినాలి. హిందీ వేషధారణలో చిన్నపిల్లలు కూడా వచ్చారు, అవన్నీ చెప్పిన విషయాలు జాగ్రత్తగా వినాలి.
This is also one of the important language. It is also <clears throat> national language in our country. We have a good teachers. Focus on language, focus on learning language. It's very, very important. We have <clears throat> good teachers, senior teachers. So <clears throat> while they are teaching in the classroom, if you have any doubts,